నమస్కారం. Welcome to Unique Creations Telugu. 3వ తరగతి తెలుగు పద్యం. కమలములు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. కమలములు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. ఈ పద్యానికి అర్థాలు: కమలములు తామర పువ్వులు, కమలాప్తుడు సూర్యుడు తామరలకు మిత్రుడు, రశ్మి కిరణము వేడి, సోకి తాకి తగిలి, నెలవు చోటు. భావం: సుమతి, తామరలు తమ నివాసమైన నీటిని వదిలితే తమ మిత్రుడైన సూర్యుని వేడి చేత వాడిపోతాయి. అలాగే మానవులు కూడా తమ స్థానాలు వదిలి ఉండకూడని చోట ఉంటే తమ స్నేహితులే శత్రువులు అవుతారు. ఇది నిజం. ఈ పద్యం యొక్క భావాన్ని మరింత విపులంగా తెలుసుకుందాం. తామర పూలు నీటిలో ఉన్నంతసేపు సూర్యుని కిరణాలు తగలగానే చక్కగా వికసిస్తాయి. అప్పుడు సూర్యుడు వాటికి మిత్రుడు. కానీ అవే తామర పూలు నీటిని వదిలి బయటకు వస్తే అదే సూర్యుని వేడికి వాడిపోతాయి. అలాగే మనుషులు కూడా తమకు బలాన్నిచ్చే స్థానాన్ని వదిలిపెడితే అప్పటి వరకు తమకు మిత్రులుగా ఉన్నవారే శత్రువులుగా మారతారు, లేదా వారి వల్లనే హాని కలగవచ్చు. నీతి: మనిషికి స్థానబలం చాలా ముఖ్యం. తమ సరైన స్థానంలో ఉన్నప్పుడే ఎవరికైనా విలువ, బలం ఉంటాయి. Thank you for watching.